హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను బాగా పండిన కాల్ కిలో టమోటాలను తీసుకున్నాను. ఈ టమోటాలకి ఆయిల్ అప్లై చేసి గ్యాస్ మీద గ్రిల్ పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకోండి. అలాగే పండు మిరపకాయలు కూడా యాజ్ it is కాల్చుకోండి. రెండు వెల్లుల్లిని కూడా కాల్చుకుంటున్నాను. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత చల్లటి నీటిలో వేస్తే పైపొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. నేను చూపిస్తున్నాను చూడండి. అలా తీసుకొని రెండు సార్లు చేయండి, నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ప్లేటులో పండు మిరపకాయలు, దానికి తగినంత సాల్ట్ వేసి చేతితో బాగా నలుచుకోండి ఈ పండు మిరపకాయలు మొత్తం. అలాగే వెల్లుల్లిని కూడా యాడ్ చేసేయండి. ఇప్పుడు టమోటోలను, జీరా పౌడర్, చింతపండు పులుసు, కొంచెం బెల్లం వేసి బాగా చేతితో నలుస్తున్నానండి. ఇది మొత్తం చేతితో నలిచిన తర్వాత పిప్పి అనేది బయటికి తీసేయండి. నేనైతే మొత్తం తీసేసానండి, చూడండి పక్కన తీసేసాను. ఇప్పుడు దీనిలోకి కొంచెం కొత్తిమీర, ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి యాడ్ చేసిన తర్వాత మరలా ఒకసారి చేతితో నలచండి. నోరు బాగాలేకున్నప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను దీనిలో Combination సంగటి అనేది ప్రిపేర్ చేశాను. రైస్లో కూడా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇంకో ముద్ద అనేది ఎక్కువ తినాలనిపిస్తుంది. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. Thank you for.